హలో వ్యూవర్స్, మనం ఈరోజు పెసరపప్పు క్యాబేజ్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. అందులో ఫస్ట్ మనం ఈ సైజ్ క్యాబేజ్ ఉంటుంది కదా, ఇందులో హాఫ్ అయితే సరిపోతుందండి, ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది కర్రీ. సో ఈ సైజు క్యాబేజ్ ఒక హాఫ్ తీసుకొని దాన్ని కట్ చేసి పెట్టుకోవాలి. టమాటోస్ ఈ సైజువి ఒక రెండు సరిపోతాయి. మనం రైస్ కుక్కర్లో మెజర్ చేసుకుంటాం కదండి, ఆ కప్పు ఇందులో కాలు కప్పు పెసరపప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలి. మీకు టైం లేనప్పుడు మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా నానబెట్టుకోవాలి. ఆనియన్ ఈ సైజ్ది ఒకటి తీసుకుంటే సరిపోతుంది. టూ చిల్లీస్ తీసుకోవాలి. వెజిటేబుల్స్ మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను ఆనియన్ చిల్లీ మాత్రం పొడవుగా కట్ చేసుకున్నాను. టమాటోస్ క్యాబేజ్ మాత్రం ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక పాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కచ్చపచ్చగా దంచుకున్న కొద్దిగా ఒక వెల్లుల్లి రెమ్మ, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి అలా కలబెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలాగే ఒక టూ మినిట్స్ పాటు వేగనివ్వాలి. తర్వాత దీన్ని మొత్తం బాగా కలిపెట్టుకోవాలి. బాగా కలిపెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫోర్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఫోర్ మినిట్స్ తర్వాత ఇందులో కొద్దిగా చిటికెడు పసుపును వేసుకొని బాగా కలుపుకొని ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు వేసాక ఒకసారి కలిపెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. పెసరపప్పు అనేది బాగా నానాలండి. ఒకవేళ నానకపోతే మనం ఇక్కడ కూరలో ఉడికేదానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. ఆల్రెడీ మన క్యాబేజీలో కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఇంకా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులో half tablespoon chilli powder వేసుకొని బాగా కలిపెట్టుకొని మూత పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. పెసరపప్పు కనుక బాగా నానుకున్న ఉంటే ఈ స్టేజ్లో ఇంకొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలబెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా ఉడకబెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒక స్పూన్ వేసామండి, ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను. క్యాబేజ్ క్వాంటిటీ ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, మీరు ఈ స్టేజ్లో కొద్దిగా టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీరను వేసేసానండి. బాగా కలబెట్టుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది.
అంతే అండి, పెసరపప్పు cabbage curry ready. Thanks for watching.